Hi friends, village style గోంగూర పచ్చడి ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. రోటి పచ్చడి. ముందుగా మనం కళాయిలో ఆయిల్ కొంచెం వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని బాగా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇలా మనం మిర్చి మగ్గిపోయినాయి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎలాగో మనం తాలింపులో వేస్తాం కాబట్టి కొంచెమే వేసిన నేను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇక గోంగూర వేసుకోవాలి. కొంతమంది గోంగూరని ఉడకపెట్టి కూడా చేస్తారు, అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. మన మిర్చి మంచిగా మగ్గిపోయినాయి, ఇంకా గిన్నెలోకి తీసుకుందాం ఇంక వీటిని. ఇలా మిర్చిని మనం బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంది, ఇంకా కొంచెం ఆయిల్ పోసుకొని మనం గోంగూర యాడ్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నా. ఇప్పుడు మనం గోంగూర వేసుకోవాలి. నేను కడిగి పెట్టిన గోంగూర మొత్తమే వేయట్లేదు, కొంచెమే వేస్తున్నా. ఎందుకంటే ఎలాగో పిల్లలు తినరు, అది పప్పులో వేసుకోవచ్చు రేపు ఇంకా అని కొంచెం గోంగూరనే వేసిన. గోంగూర చుక్కకూర ఇవి రెండే అందులో కానీ కలర్ షేడ్ అయిపోతాయి, మిగతా ఏ ఆకుకూరలు అంత షేడ్ అవ్వవు. మనం కొంచెం గోంగూరను మగ్గించుకుంటే సరిపోతుంది. గోంగూర మగ్గిపోయింది, కొంచెం చింతపండు వేస్తున్నా. కావాలంటే ఒక టమాటా కూడా వేసుకోవచ్చు, కాకపోతే చింతపండే బాగుంటుంది న్యాచురల్గా. అంటే గోంగూర ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది చింతపండు వేస్తే. టమాటా వేస్తే మనకి పులుపు అనేది కొంచెం తగ్గుతుంది. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని బంద్ చేసేయడం. ఇంకా పచ్చిమిర్చి స్టవ్ బంద్ చేస్తున్నా, ఇంకా చాలు. పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మన రోటి పచ్చడి కోసం రోల్ అయితే రెడీగా ఉంది. ఆఫ్టర్ మెనీ డేస్ తర్వాత రోలు. ఈ రోలు అంటే శివపార్వతులు అంట. ఈ రోలు రోకలి ఎక్కడ పెట్టినా ఒక దగ్గరే పెట్టాలి, విడివిడిగా పెట్టొద్దంట. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది.
మమ్మీ
ఆ కన్నా
ఇదేంటి
ఈరోజు ఏంటిదా గోంగూర పచ్చడి, మా అమ్మమ్మ స్టైల్లో.
అదేంటి?
ఇప్పుడు పిసికేసినావు.
ఈ పచ్చిమిర్చి.
పిచ్చలు పిసికేసుకున్నావు.
కారం కావాలి కదా.
ఇంకా ఉల్లిగడ్డ కూడా ఉంది.
ఎల్లిపాయ అది.
ఎల్లిపాయ, ఇంకా ఎల్లిపాయ ఉంది.
ఎల్లిపాయ కూడా పచ్చళ్ళలోకే.
ఏ పచ్చడి?
గోంగూర పచ్చడి.
గోంగూర. ఇప్పుడు చూడలే.
నేను ఎప్పుడు చేయలే నాన్న, ఇదే ఫస్ట్ రోట్లో నూరడం. ఎప్పుడు మిక్సీలో వేసేది, రోట్లో ఇదే ఫస్ట్. కానీ మా అమ్మమ్మ చేస్తుంటే చాలాసార్లు చూసిన నేను, చాలా బాగా చేస్తుంది మా అమ్మమ్మ. పచ్చిమిర్చి సాల్ట్ దంచి పెట్టుకుంటున్నాను నేను. ఈ పేస్ట్ని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఒకవేళ కారం ఎక్కువైనా తక్కువైనా తర్వాత మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఎలా వస్తుందో నాకు కూడా డౌటే. గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది, కొంచెం వేసినా మస్తు పులుపు ఉంటుంది. మన పచ్చికారం అయితే రెడీ అయిపోయింది. మనం కరెక్ట్ అందాజ తెలిస్తే ఇట్లనైనా ఉంచుకోవచ్చు, కాకపోతే మనకు అందాజ అంత తెలియదు కదా, అందుకే నేను కొంచెం కారం పక్కకు తీస్తున్నా. కొంచెం గోంగూర మెరిగిన తర్వాత మళ్ళీ యాడ్ చేస్తా. రోలు కొన్నదాకా మా ఆయన్ని మెసలనీయలేదు, కొన్నాక మాత్రం వన్ మంత్ గట్టిగా వాడి మళ్ళీ మూలకే పెట్టేసిన. ఇప్పుడు తీస్తున్నా మళ్ళీ. కొన్న కొత్తలో మాత్రం టమాటా పచ్చడి బాగా చేసేది, చాలా గ్యాప్ వచ్చేసింది. రోలు చూడగానే మా అమ్మమ్మే గుర్తొస్తుంది, బాగా చేస్తుంది పచ్చళ్ళు, ఎక్కువ రోటి పచ్చళ్ళే చేస్తుంది. మిక్సీ వేయనియదు, వేయదు. రోలు ఉండగా మిక్సీ ఎందుకంటారు, వాళ్ళకున్న ఓపిక మాకు ఎక్కడ ఉంటుంది. కొంచెం గోంగూర అటు ఇటు అన్న తర్వాత మన పచ్చి పక్కకు పెట్టుకున్న పచ్చికారము కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇది కొంచెం మిక్స్ అయిన తర్వాత ఎల్లిపాయ వేసుకోవడం. ఇంకా పోపు వేయచ్చు, వేయకుండా తిన్నా ఏం కాదు. పోపు వేస్తే మనకి కరివేపాకు ఎండుమిర్చి ఉంటాయి కాబట్టి కొంచెం మంచిగా అనిపిస్తుంది. పోపు లేకుండా కూడా వేసి తినొచ్చు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని. మా కన్నా అయితే ఎక్సైటింగ్గా చూస్తుంది ఇది ఏంటో అని, కానీ వాడు తినడు. ఇది ఎల్లో ఎల్లో ఉన్న కర్రీస్ వాళ్ళకి నచ్చవు. ఎల్లిపాయ వేస్తున్నా, కరెక్ట్ ఎల్లిపాయ దగ్గరే కొట్టు దంచాలి, అప్పుడే ఎల్లిపాయ మెదుగుతుంది. రోటి పచ్చళ్ళలో ఎల్లిపాయ చింతపండు లేకపోతే ఆ టేస్టే రాదు. ఏ పచ్చళ్ళలో అయినా చింతపండు ఎల్లిపాయ కంపల్సరీ.
మమ్మీ,
ఆ కన్నా
ఇప్పుడు ఎంతసేపు ఉంటే రెడీ?
అయిపోయింది కదా, దీన్ని తాలింపు వేసుకోవడమే ఇక. ఒకసారి టేస్ట్ చూడొచ్చు కదా.
సరే, చెప్తున్నా కానీ చూసిన. అవును,
స్మెల్ మంచిగా వస్తలే,
మంచిగా ఇన్నా ఇన్నాక ఇన్నాక ఎట్లున్నాయి, ఇప్పుడు దోశ దోశ అయిపోయింది ఏంటి?
ఆ!
చట్నీ కదా,
చట్నీ లాగా జ్యూసీ జ్యూసీ అయిపోయింది. దంచినాం కదా, జ్యూసీ జ్యూసీ అయిపోయింది.
అసలు ఎక్కడ నీకు లేవు కదా అన్నాం కదా.
ఏ ఉంది మన దగ్గర. డాడీని కొనిచ్చిన దాకా ఊకున్నానా, నాకు రోల్ కావాలి రోల్ కావాలి అన్నా. ఎప్పుడో నువ్వు పుట్టక ముందు. కొత్తదనుకుంటున్నావా నువ్వు?
కొత్త అనుకోవట్లే.
కాదు,
అప్పుడు రోజు కంగేది ఇంట్లో అసలు కంగేట్లే, అందుకే
పైన పెట్టిన. వాడట్లే ఎందుకు ఇంకా అని పైన పెట్టిన. అంతే.
అయిపోయినా.
ఆ మన గోంగూర
నెక్స్ట్ టైం అన్నం వేసి టేస్ట్ చూద్దాము.
టేస్ట్ చూసావా?
ఎస్,
ఇదిగో గోంగూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటది. ఒకసారి టేస్ట్ చూడొచ్చు కదా.
సరే.
కొద్దిగా అంటిస్తా. కారమైందా? బాగుందా? నేను నువ్వు తినవనుకున్నా. పెట్టినా ఇదే వేసి
ఓకే,
కొంచెం నూనె వేస్తా. నూనె అన్నా నెయ్యి వేసుకున్నా బాగుంటది.
సరే.
నూనె కావాలా నెయ్యి కావాలా? నీకు నెయ్యి ఉండగా నూనె నచ్చుద్దా? పచ్చి నూనె కూడా బాగుంటది. పోపు వేయకుంటే పచ్చి నూనె వేసుకోవాలి. మనం పోపు వేస్తాం కాబట్టి వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే ఆహా
ఆహా ఆహా.
స్వాహ, ఆహా స్వాహ. ఇంకా తీస్తున్నా నేను ఇంకా పచ్చడి దీంట్లో నుంచి. అశ్విని నీకు టేస్ట్ చూపినా? దా కింది కొంగు నువ్వు తీసుకో, ఆ ఎక్స్పీరియన్స్ నీకే నచ్చుతుంది.
అన్న చేసేటప్పుడు ఎట్లుంది? టేస్ట్ చేసావా? ఎట్లుంది?
బాగుంది. కారం ఎక్కువ ఉందా కరెక్ట్ ఉందా? నేను సరిపోదేమో అని భయపడ్డా, కరెక్ట్ అయింది. మా అప్పుడు ఫేమస్ అశు రోటి పచ్చడి.
నాకేమో పెరుగు సాంబార్ ఏముండే పెరుగు మజ్జిగ
దాన్ని మజ్జిగ చారు.
మజ్జిగారు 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 ఫేమస్ అన్న, ఇంకొకటి మామిడికాయ ఫేమస్ అన్న. ఇప్పుడు మీ దగ్గర.
ఇది మేం మా దగ్గర వచ్చిన రెసిపీ కాదు, పాత రోజుల్లో వంట ఇది.
ఓహో,
అప్పట్లో ఫేమస్ రోటి పచ్చళ్ళు.
ఇంకా
ఇంకా అప్పుడు పెరుగు ఎక్కువ ఉండేది కాబట్టి మజ్జిగ చారు ఎక్కువ చేసేది. జొన్న సంకటి.
దీనికంట.
ఆ దీనికంటే చాలా మంది ఉంటారు కదా ఇంట్లో, అందరికి సరిపోవడానికని ఒక కూర, ఒక పచ్చడి, ఒక చారు. మామిడికాయ పచ్చడి అయితే జాడి నిండా ఉంటది రెడీగా. పచ్చడేనా? తాలింపు పెట్టలేగా? Okay. Thank you. Thanks for watching. మన గోంగూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నం గోంగూర పచ్చడి. ఆహా, కాస్త నెయ్యి.